అబ్బా ఎంతసేపు ఆఫీస్ టైం అయిపోతుంది ఒరే రారా మెస్ కెళ్ళి టిఫిన్ చేసి వెళ్ళిపోదాం పదా ఉండను ఇంట్లో వంట మనసు ఉండగా మెస్ లో తిండదు దీనికి పదు ఏయ్ పదు పోయి సరిగ్గా లేదు తీసుకోండి ఏదైనా నాకు ముందే ఇవ్వకుండా వాళ్ళకి ఎన్ని ఎన్నిసార్లు చెప్పాను నీ తిండి కోసం వాళ్ళ నెలకి ఆరు వందల రూపాయలు ఇస్తున్నారు తెలుసా ఇలా చిరంజీవికి సరిగ్గా ఒంటి గంటకి ఆఫీస్ క్యారియర్ పంపించాలి కూరలో కారం తక్కువ ఇయ్యాలి ఎందుకో తెలుసా కడుపులో ఆల్సర్ ఉంది ఆనంద్ సరిగ్గా రెండు గంటల ఇంటికి వస్తాడు వాడికి చికెన్ సూప్ చికెన్ కర్రీ చికెన్ రైస్ చికెన్ అప్పడం చేసి పెట్టాలి ఇందులో ఏ మాత్రం తేడా వచ్చినా నేను ఊరికి పంపేస్తాను ముందు కాఫీ చెడు నీకేమో చూడా కాఫీ చల్లమని చెప్పాను కదా చల్లారిపోయింది వెళ్తున్నాను పర్వాలేదు ఎందుకురా తిడుతున్నావు పాపం పల్లెటూరు పిల్ల అందులో నీ కజన్ నాకు తెలుసు రే నీకు నచ్చకపోతే ఆ అమ్మాయిని ఊరికి పంపించాయి అంతేగా నెలా కోపగించుకోడాలు చేజేసి నేను రావట్లేదు మీరు అలానే ఇవాళ ఇక్కడే ఉండి దీని ఒక దారి తీసుకొస్తాను పరుగు పోతాను కదా పోయరా కావాలి కావాలి ముద్దు ఏడిపించాను వాళ్ళ ముందు అరిచిన ఈరోజు ఆఫీస్ ఎగ్గొట్టడానికి ఈ డ్రామా హాయిగా వెళ్ళి టిఫిన్ చేసు అబ్బ స్ట్రైక్ అట కనీసం ఒక ఆటో కూడా దొరకలేదు ఆర్టీసీ బస్సులు రోడ్ల మీద మాత్రమే నడపాలి అని అసెంబ్లీలో బిల్లు పాస్ చేశారట అదెలా సాధ్యం అని ఈ డ్రైవర్లు స్ట్రైక్ మొదలు పెట్టారు అమ్మ అలివేరు మంగమ్మ తల్లి పద్మాతరా పద్మావతి ఈ సరేన కాస్త మంచి టిఫిన్ చేసి పెడతావా ఇదేట్రా ఏంటిగా చూస్తావా వేడా ఏం బాబు అంత ప్రేమగా పిలిచావు నీ అందాన్ని చూసి అలా పిలవాలనిపించింది అంతే ఓ ఫైవ్ హండ్రెడ్ రూపీస్ అప్పిస్తా మొరటుగా ఉంది అసలు వదిలే వద్దు బావా ఇవన్నీ రేపు కడుక్కోవచ్చు కదా టైం పదయింది నువ్వు నువ్వు నేను వాళ్ళ దగ్గరే పడుకోవాలి కదా ఎందుకు వాళ్ళకి పెళ్ళయ్యేంత వరకు వాళ్ళతోనే పడుకుంటారని దేవుడికి మొక్కుకున్నాను కూడా మొక్కుని వాళ్ళతో ఒంటరిగా పడుకోవడానికి నాకు భయంగా ఉంది నీ మొక్కుబడి ఏమవుతుంది అది అడిగానులే పెళ్ళాన్ని ఒంటరిగా వదిలి కంటే మొక్కుబడి పెద్దది కాదు వెళ్ళు అన్నారు ఎవరు నీ స్నేహితుడా ఆహ్ దేవుడు ఏం చేస్తున్నావ్ ఏం చేస్తున్నావ్ విశాం గుచ్చికుంటుంది ఏం కావాలి నీకు పద్మా ఏం జరిగింది పద్మా ఓహో వీడిని చూసి భయపడ్డావా మన ఆనంద్ నిద్రలో నడిచే అలవాటు ఉంది చూసావుగా ఎక్కడికి వస్తాడో తెలియదు ఎక్కడికి పోతాడో తెలియదు నీకేం భయం లేదు నువ్వు పడుకో అవును మీ ముఖంలో ఏదో ఆ కరెక్ట్ ఈ ఆనంద్ గడ ఎక్కడ పో మళ్ళీ ఆనంద్ చూడు వచ్చి నాకింద పడుకున్నాడు ఏటో అంత హిమయంగా ఉంది పద్మావతి నా కాటన్ బట్టల్ని ఈ గంజి లో నానేసేయాలి అప్పుడే స్టిఫ్ గా ఉంటాయి అర్థమైందా ఎలా ఉంటాయి ఆ ఉంటాయి ఆహా తప్పు నాది పద్మానే ఆఫీస్ కి పెళ్ళడానికి టాటా చెప్పి హ్యాపీగా గా ఆఫీస్ కి వెళ్దాం అంటే మధ్యలో సినిక వీడియో తీసుకెళ్ళొస్తా వెళ్ళరా నాకు ఇంకా చాలా పని ఉంది ఏంటో ఇక్కడ వెలగబెడుతున్నా రాజకార్యం చిరంజీవి నేను ఆఫీస్ కి వెళ్ళొస్తాను ఇప్పుడు వెళ్తే సాయంత్రం దాకా రాను చెప్పావు కదరా నాకేమన్నా చెవుడా ఓ నీ కజిన్ ని పిలవాలా అభిమే కడుపులో మంటగా ఉంది జావ కావాలి అర్జెంట్ ఇదిగో తెస్తున్నా చూసావా అది స్థాయి ఇదిగోండి ఏదైనా ముందు నాకు ఎన్ని సార్లు చెప్పాలి అదరికి పో ఏంటి అదే ఏమిద్రా సాయంత్రం ఆరు గంటలకి మళ్ళీ నీకు ఒకసారి జావ్ ఇవ్వమంటాను నీకు అలసరే కదా ఏంటిది జావా కార్పొరేషన్ వాటర్ లాగా పల్చగా ఉంది జావంటి గంజిలాగా చిక్కగా ఉండాలి గంజిలాగా రేపటి నుంచి అలాగే చెయ్యి తీసుకురావడానికి ఎంతసేపు ఇదిగో వస్తున్నా చావంటే ఇలా ఉండ కావాలంటే నా చొక్కా పుచ్చుకోండి నేనేం చేయను అసలు అలాంటి బుద్ధి లేని సన్నాసిన కంది ఇది అదేటండి మీ మొఖం చూసే కదా మా అమ్మనిచ్చాం ఏ ఇప్పుడు మరి నా ముఖం మారిపోయిందా అదే అనవసరంగా ఇక్కడ టైం వేస్ట్ చేసేకంటే ఏంటి పోలీసులు పొందించండి భక్తులతో ఇచ్చండి నాకు ఏం అభ్యంతరం లేదు అసలు నా కోడికే కాదు